పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పార్టీ ఆవిర్భావ వేడుకల్లో కీలకమైన మార్చి పద్నాలుగున పవన్ కీలకమైన ప్రకటన. అధినేత చేయబోయే ప్రకటనపై టెన్షన్, ఎలాంటి వివాదాలకు వెళ్లొద్దని భావన. జనసేన నేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ నెల పద్నాలుగో తేదీన పార్టీ ఆవిర్భావ వేడుకల్లో ప్రసంగించనున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో ఈ ప్లీనరీకి సంబంధించిన ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. రాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాది మంది పార్టీ కార్యకర్తలు, అభిమానులు పిఠాపురం తరలివచ్చే అవకాశం ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తొలి ప్లీనరీ కావడంతో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు వస్తారని భావించి అందుకు తగినట్లు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం నేతలకు పవన్ కళ్యాణ్ బాధ్యతలు అప్పగించారు. ఎక్కడా దూర ప్రాంతం నుంచి వచ్చిన కార్యకర్తలకు, నేతలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆదేశించారు. అయితే మార్చి పద్నాలుగో తేదీన జరిగే ప్లీనరీలో పార్టీ అధినేతగా పవన్ కళ్యాణ్ కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. మొన్నటి ఎన్నికల్లో ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలను, రెండు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసి వంద శాతం విజయం సాధించిన జనసేన పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే దిశగా ఈ ఆవిర్భావ వేడుకల సందర్భంగా కార్యాచరణ రూపొందించనున్నారని తెలిసిందే. పార్టీలో కష్టపడిన వారికి గుర్తింపు ఉంటుందని, పదవులు కూడా వస్తాయని, నామినేటెడ్ పదవుల నుంచి అన్ని పదవులు రావాలంటే నిజాయితీగా, నిక్కచ్చిగా పార్టీ సిద్ధాంతాలకు లోబడి పనిచేయాలని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా నేతలకు, కార్యకర్తలకు ఓ సందేశం ఇచ్చేందుకు రెడీ అవుతున్నారని చెప్తున్నారు. రానున్న రోజుల్లో కష్టపడిన నేతలకే ప్రాధాన్యత ఇస్తామన్న హామీని పవన్ కళ్యాణ్ ఇవ్వనున్నారు. మూడు పార్టీలు కలిసి పనిచేయాలని, అందుకోసం ఈగోలకు పోకుండా, అలాగని పార్టీ ప్రయోజనాలు ఫలంగా పెట్టకుండా జనంలోకి జెండాను తీసుకెళ్లాలని పవన్ కళ్యాణ్ కార్యకర్తల్ని సూచించనున్నారు. రాజకీయ భవిష్యత్తు చాలా ఉందని, మరో ఇరవై ఏళ్ల పాటు తాను రాజకీయాలలో ఉంటానని, పార్టీ కోసం పనిచేసిన వారిని గుర్తించి వారిని గౌరవిస్తామని కూడా పవన్ కళ్యాణ్ చెప్పనున్నారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇందుకోసం ముందుగా ఎంపిక చేసిన నియోజకవర్గాల్లో కార్యకర్తలను, నేతలను కలుపుకొని వెళ్తూ ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని కోరనున్నారు. మరోవైపు నేతలకు వార్నింగ్ కూడా ఇవ్వనున్నారు. ఎలాంటి వివాదాలకు వెళ్లవద్దని, అలా వెళ్లిన వారిని నిర్దాక్షిణ్యంగా పార్టీకి దూరంగా ఉంచుతామని కూడా పవన్ కళ్యాణ్ ఈ ప్లీనరీ ద్వారా హెచ్చరించనున్నారు. అనేక చోట్ల టీడీపీ జనసేన నేతలకు మధ్య విభేదాలున్నాయన్న విషయాన్ని కూడా ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించి, ఏదైనా సమస్యలుంటే పార్టీ కార్యాలయంలో ఫిర్యాదు చేస్తే తానే నేరుగా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఇక్కడి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ కూడా ఇవ్వనున్నారు. ఇక గెలిచిన ఎమ్మెల్యేలు కొందరిపై అప్పుడే ఆరోపణలు వస్తున్నాయని, వాటిని తొలగించుకొని మరోసారి గెలుపుకు ప్రయత్నించాలని కూడా పిలుపునివ్వనున్నారని పార్టీ ముఖ్య నేతలు చెప్పారు. ఇక మొత్తం మీద మార్చి పద్నాలుగున పవన్ కళ్యాణ్ ప్రసంగంపైనే నేతలు, కార్యకర్తలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.